స్థానిక దేవి చౌక్లో గల కాపునాడు కార్యాలయం వద్ద రాజమండ్రి కాపునాడు కార్యవర్గం ఆధ్వర్యంలో ఘనంగా వంగవీటి మోహన్ రంగ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పేద మధ్యతరగతి ప్రజల కోసం శ్రీవాణి డెంటల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో దంత వైద్య శిబిరం, అగర్వాల్ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో కంటి వైద్య శిబిరం, బీపీ షుగర్ పరీక్షలు నిర్వహించారు. సుమారు ఐదు వందల మంది వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాజమండ్రి నగర అధ్యక్షులు వై శ్రీనివాస్, ఇతర నాయకులు, సంఘ పెద్దలు హాజరయ్యారు.
మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరి పేరు చెప్తే మరి బడుగు బలహీన వర్గాలకి, పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఉత్తేజం వస్తుందో మరి ఆ వ్యక్తి మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. ఆ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా ఈరోజు దేవీ చౌక్లో గల మా కాపునాడు కార్యాలయంలో వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. బీపీ షుగర్లతో పాటు అగర్వాల్ ఆసుపత్రి వారు వచ్చారు. వారు వారి ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరం, అలాగే వాణి డెంటల్ హాస్పిటల్ వాళ్ళు వచ్చారు. వారి వారి ఆధ్వర్యంలో దంత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఈ రాజమండ్రిలో మేము వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కార్యక్రమాలతో పాటు ప్రతి నెల సమాజానికి ఉపయోగపడే సేవా కార్యక్రమాలు మరి మా కాపునాడు కార్యవర్గం తరఫున మా కార్యవర్గం అందరూ కలిసి చేస్తున్నాము. ఈరోజు మరీ ముఖ్యంగా మరి వంగవీటి మోహన్ రంగా గారిని స్మరించుకుంటూ మరి ఆయన చేసింది అతి తక్కువ కాలం శాసనసభ్యుడిగా చేశాడు. కానీ మరి చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఆయనకు వచ్చినంత పేరు మరి అనంతకాలంలో ఆయనకు వచ్చినంత పేరు మరి ఇంకెవరికి రాలేదని చెప్పడం హాస్యాస్పదం కాకపోవచ్చు, ఎందుకంటే అతిశయోక్తి కాకపోవచ్చు, క్షమించాలి. ఆయన బడుగు బలహీన వర్గాలకి పెన్నిదిగా ఉంటూ మరి రాష్ట్రంలోనే ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు మా కాపునాడు కార్యవర్గం వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రంగా జయంతి పురస్కరించుకుంటూ రంగా గారి జయంతి పురస్కరించుకుంటూ రాజమండ్రి కాపునాడు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అగర్వాల్ హాస్పిటల్ వారి సంయుక్తంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది.
గారు అనాల.
ఇదే కాకుండా రాజమండ్రిలో కాపునాడు కార్యక్రమాలు దినదినాభివృద్ధి చెందుతూ ఆయన స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా కార్తీక వనభోజనాలు కూడా చాలా గమనీయంగా కూడా చేస్తున్నాం. అలాగే కాపునాడు నిరుపేద విద్య పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా విద్య అందించడం, వాళ్ళు బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా అయితే ఆయన పోరాడి ప్రాణాలు అర్పించారో అదే పోరాటం మీద కాపునాడు కూడా ఈనాటికి కూడా పోరాడుతూనే ఉంది. ఒక సూర్యుడు అస్తమించే అస్తమిస్తే వందలాది మంది సూర్యుడు ఉదయిస్తాడని అల్లూరి సీత మా గుండెల్లో చిరస్థాయిగా మా గుండెల్ని చీల్చుకుంటూ ప్రతిరోజు పోరాటాల యోధుడిగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఆయన స్మరించుకుంటూ డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా యావన్ మంది కాపులోకానికి జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జోహార్ బిఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.